హాయ్ అండి, హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. ఈరోజు మనం చూపించే కర్రీ పూరీలోకి కానీ రైస్లో కానీ చపాతీలోకి కానీ పర్ఫెక్ట్ కర్రీ. ఇది సేమ్ హోటల్లో ఎలా ప్రిపేర్ చేస్తారో అలా సింపుల్గా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఫుల్ వీడియో చూడండి. ముందుగా 200 గ్రామ్స్ నేను పన్నీర్ తీసుకున్నాను. పన్నీర్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కోసుకుంటున్నాను. ఇంట్లోనే పన్నీర్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. బయట తీసుకున్నదైతే కొంచెం హార్డ్గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టి అందులో నేను ఒక 3 స్పూన్స్ దాకా ఆయిల్ పోసాను. మీరు కావాలంటే గీ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి ఫ్రై చేయడానికి పన్నీర్ ముక్కలు మనం కోసి పెట్టుకున్నాం కదా, అవి ఇందులో ఫ్రై చేసుకోవాలి. లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుంది, నోటికి అంటుకోకుండా, తినేటప్పుడు పంటి కింద అంటుకోకుండా ఇట్లా కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి, లేకపోతే మాడిపోతాయి. నేను అలా 2 మినిట్స్ అలా ఫ్రై చేశాను అంతే. ఈ లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది, ఎక్కువైతే ఫ్రై చేయాల్సిన అవసరం అయితే లేదు. నేను తీసేసుకుంటున్నాను, ఫ్రై అయిపోయాయి. గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేస్తే అది గట్టిగా అయిపోతుందండి పీసు. మెత్తగా ఉండాలంటే ఇలా ఫ్రై చేస్తే సరిపోతుంది, ఎక్కువైతే అక్కర్లేదు. అదే బాండీలో మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ పోసుకోవాలి. నేను ఒక 4 స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేశాను. నేను పెద్ద 3 ఉల్లిపాయలు నేను ముక్కలుగా కోసి పెట్టుకున్నాను, అవి ఇందులో యాడ్ చేస్తున్నాను. అందులోనే 2 టమాటాలు, 2 పచ్చిమిరకాయల ముక్కలు కూడా యాడ్ చేశాను. ఇదంతా బాగా ఫ్రై అయిపోవాలి, 50% బాగా కుక్ అయిపోవాలండి. ఈ కర్రీ అయితే చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. రోటీలోకి కానీ చపాతీలోకి కానీ పూరీలోకి కానీ పుల్కాలోకి కానీ the best recipe అని చెప్పుకోవచ్చు. చూడండి, ఫ్రై అయిపోయాయి కదా. ఇవి నేను నార్మల్ టెంపరేచర్ వచ్చే వరకు పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని కొంచెం జీడిపప్పు ఇలా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలో నేను ఉల్లిపాయ టమాటా మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా నేను మిక్సీకి వేస్తున్నాను. ఇందులోనే కొంచెం అల్లం ముక్క, ఎల్లుల్లిపాయలు, లవంగాలు 2, చెక్క కొంచెం, ఇలాచీ ఒకటి కూడా యాడ్ చేయాలి. ఇది మొత్తం మిక్సీకి వేసుకుంటున్నాను. చూడండి, ఇట్లా బాగా మెత్తగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాము. అదే బాండీలో మళ్ళీ ఆయిల్ వేసుకొని 1 స్పూన్ జీలకర్ర యాడ్ చేయాలి. 2 బిర్యానీ ఆకు యాడ్ చేయాలి. కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో నేను చిన్నది చెక్క కూడా యాడ్ చేస్తున్నాను. ఇది అయితే ఆప్షనల్. ఇన్నాడ మనం ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదండి, అదంతా ఇందులో యాడ్ చేసేయాలి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచి బాగా ఫ్రై చేసుకోవాలి. 5 మినిట్స్ దాకా అట్లానే ఫ్రై చేస్తూ ఉండాలి. నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేయాలండి. చూడండి, నూనె పైకి తేలుతుంది కదా, ఇది ఉడికినట్టే. ఇందులో ఇప్పుడు నేను హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. 2.5 స్పూన్ కారం యాడ్ చేశానండి. మనం ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకున్నాం కాబట్టి తీయగా అనిపిస్తుంది, అందుకే నేను కొంచెం కారం ఎక్కువ యాడ్ చేశాను. టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేశాను. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఒక 30 సెకండ్స్ అలానే వదిలేయాలి. ఎక్కువైతే వద్దండి, మాడిపోతుంది. ఇది ఊరికే ఫ్రై అయిపోయింది కదా మొత్తం. ఇందులోనే హాఫ్ స్పూన్ గరం మసాలా యాడ్ చేస్తున్నాను. మీరు యాడ్ చేసుకుంటే ఇందులో ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులో అయితే నేను వాటర్ యాడ్ చేస్తున్నాను. 1 కప్ అయితే వాటర్ యాడ్ చేయాలి. ఇది థిక్గా ఉందంటే వాటర్ యాడ్ చేయండి. లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ అట్లానే ఉడకనివ్వాలి. ఇక్కడ మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి పన్నీర్ ముక్కలు, అవి కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. అట్లానే ఒక 3 మినిట్స్ అట్లా కుక్ అవ్వాలి లో ఫ్లేమ్లో. ఈనాడు మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పుది, ఆ పౌడర్ కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. మొత్తం ఒకసారి కలుపుకొని ఇప్పుడు నేను ఇందులో కొంచెం అంటే కొంచెం గరం మసాలా యాడ్ చేస్తున్నాను. ఇందులోనే కొంచెం కసూరి మేతి కూడా యాడ్ చేస్తున్నాను. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే మసాలా పన్నీర్ కర్రీ రెడీ అయిపోయింది. లో ఫ్లేమ్లో ఒక 3 మినిట్స్ ఉంటే అయిపోతుంది, రెడీ అయిపోయినట్టే. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye.